తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
బిడ్డ పుట్టి పట్టుమని 10 రోజులు కూడా కావడం లేదు. ఆ పసికందు ఇంకా కళ్ళు కూడా తెరవలేదు, పాలకేకులు ఆపలేదు, పుట్టుపేగు తెగలేదు. అయినా ఆ తల్లి బిడ్డను వదిలించుకోవాలనుకుంది. పాపం ఆ తల్లికి ఏం కష్టం వచ్చిందో కన్న బిడ్డను అమ్మకానికి పెట్టింది. పెంచి పెద్ద చేయలేను అనుకుందో, పాలిచ్చి పెంచలేను అనుకుందో, పేదరికం పేగుబంధానికి అడ్డు వచ్చిందో తెలియదు. కానీ 12 రోజుల పసికందును కన్నతల్లే అమ్మకానికి పెట్టింది. గుక్కపెట్టి ఏడుస్తున్నా, అమ్మా అంటూ రోదిస్తున్నా ఆ తల్లి మనసు కరగలేదు. ఆ అమానవీయ ఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పుల్లయ్య బంజర్ రోడ్డుకు చెందిన పాలగాని రుక్మిణి 12 రోజుల కిందట పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. అయితే పుట్టిన బిడ్డకు ఆనందంతో మాతృత్వ మాధుర్యం పంచాల్సిన ఆ తల్లే అమ్మతనానికి కళంకం తెచ్చేలా వ్యవహరించింది. పండంటి పసికిందను 1,20,000కు అమ్మకానికి పెట్టింది. ఇది తప్పని వద్దని వారించాల్సిన రుక్మిణి సోదరి ఆదూరి ఆశా విక్రయానికి మధ్యవర్తిత్వం నడిపింది. తిరుమలాయపాలెం మండలం బీరోలు గ్రామానికి చెందిన పడిసాల సత్యవతి 1,20,000 రూపాయలకు కొనుగోలు చేసేలా ఒప్పందం కుదిర్చింది. ఇక అంతా అనుకున్నట్లుగానే జరుగుతున్న సమయంలో రుక్మిణి సోదరి ఆశ అందులో 60,000 తనకు ఇవ్వాలని డిమాండ్ చేయడంతో ఇద్దరి మధ్య అభిప్రాయాలు తలెత్తాయి. దీంతో సోదరి ఆశను కాదని నేరుగా సత్యవతికి బిడ్డను విక్రయించేందుకు రుక్మిణి యత్నించింది. ఈ విషయం తెలుసుకున్న ఆశ ఆవేశంతో ఊగిపోయింది. తనను కాదని బిడ్డను విక్రయించడంపై కోపంతో రగిలిపోయింది. ఈ నేపథ్యంలోనే ఆశ చైల్డ్ లైన్ అధికారులకు విషయం చెప్పింది. ఇక సమాచారం అందుకున్న చైల్డ్ లైన్ అధికారులు బిడ్డను విక్రయించేందుకు ఖమ్మం బస్టాండ్కు చేరుకున్న రుక్మిణిని అదుపులోకి తీసుకున్నారు. ఘటనపై ఖమ్మం 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఐసీడీఎస్ అధికారులు ఫిర్యాదు చేయడంతో శిశువును విక్రయించేందుకు యత్నించిన తల్లి రుక్మిణి సహా మధ్యవర్తిత్వం వహించిన ఆశ, కొనుగోలుకు ప్రయత్నించిన సత్యవతిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అమ్మ ఆ పదంలో ఆప్యాయత, అనురాగం, ఆనందం, ఆత్మీయత, ఆదర్శం, కమ్మదనం, తీయదనం, ఇంకా ఎన్నెన్నో ఎంత చెప్పినా తక్కువే. మాటలకు అందనిది అమ్మ ప్రేమ. కడుపులో నలుసు పడిన నాటి నుంచి నవమాసాలు ఎన్నో సంఘటనలు ఎదుర్కొని తన రక్త మాంసాలు పంచి అమ్మ పునర్జన్మనెత్తుతూ బిడ్డకు జన్మనిస్తుంది. అందుకే ఈ సృష్టిలో దేవుడైన అమ్మ తర్వాతే అంటారు. అలాంటి కమ్మనైన అమ్మ ప్రేమను కొందరు కాసులకు కక్కుర్తిపడి ఇదిగో ఇలా చెడ్డ పేరు తెస్తున్నారు అని ఈ వీడియో చూసిన కొందరు కామెంట్స్ చేస్తున్నారు.